రామరాజు ఇంట్లో అయితే పూజ జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు కూడా పూజలో కూర్చుంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న వేదవతి రామరాజు వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ప్రేమ, ధీరజ్, నర్మదా, సాగర్, వల్లి అలాగే చందు వీళ్ళు ముగ్గురు జంటలు కూడా అక్కడ పూజలో కూర్చొని పూజ చేస్తూ ఉంటే అది చూసి వేదవతి ఇలా అంటూ ఉంటుంది. వీళ్ళు ముగ్గురు కూడా ఎంత చక్కగా వాళ్ళ భార్యలతో కూర్చున్నారో చూడండి. నాకు చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు, రెండు కళ్ళు సరిపోవటం లేదండి, అంత కనుల విందుగా ఉంది, చూడముచ్చటగా ఉన్నారు అని చెప్పి వేదవతి రామరాజుతో అంటుంది. ఆ మాట వినగానే రామరాజు కూడా అవును, మన ఇంటికి మహాలక్ష్ములు వచ్చారు, ముగ్గురు మహాలక్ష్ములు మన ఇంటికి వచ్చారు అని చెప్పి రామరాజు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేమ, నర్మదా, వల్లి వాళ్ళ ముగ్గురు కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. అలా వాళ్ళ మూడు జంటలు కూడా పూజలో కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఇదంతా చూసి వేదవతి రామరాజు చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న ప్రేమ అలాగే ధీరజ్ పక్క పక్కన కూర్చోవటంతో అక్కడ ఉన్న ప్రేమ బ్లౌజ్ థ్రెడ్ అయితే ధీరజ్ షర్ట్కి ఉన్న బటన్కి అతుక్కుంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ ఒక దగ్గర కూర్చున్నప్పుడు ధీరజ్ చెయ్యి లాగగానే ప్రేమ చెయ్యి కూడా వస్తుంది. ఇక అది అతుక్కోవటంతో అది అది చూసి ధీరజ్ అయితే ఏ ఏంటిది ఇదంతా నువ్వు కావాలనే చేసావు కదా, ఇలా మన ఇద్దరికి ముడిపడి ఉండేలా నువ్వే కదా చేసావు, ప్లాన్ చేసావు కదా అని చెప్పి ధీరజ్ అంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే అవును మరి నీ పక్కన అంటి పెట్టుకొని ఉండాలని నాకు కోరికగా ఉంది మరి అని చెప్పి ప్రేమ అంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే ఇదంతా నువ్వే కావాలని చేసావు అంటూ ధీరజ్ అయితే చిరాకు పడుతూ ఆ చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక ప్రేమ బ్లౌజ్ అయితే చెదిరిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సాగర్ అయితే రే ఏమైందిరా, ఎందుకురా అలా లాగేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా ఇలా తగులుకుంది అని చెప్పి చూపిస్తూ ఉంటారు. దాంతో నర్మదా అయితే కొన్ని బంధాలు ఎంత విడిపి విడిపోదామన్నా సరే విడిపోవు, అవి ఎప్పుడూ కలిసే ఉంటాయి. అలాంటిది మీ బంధం మీ బంధం చాలా గట్టిది అని చెప్పి నర్మదా అంటుంది. ఆ మాట విని ప్రేమ అలాగే ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే అది విడిపించుకోవడానికి సిగ్గుపడుతూ అందరి ముందు అది విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా అందరూ కూడా సరదాగా సంతోషంగా పూజను చేస్తూ ఉంటారు. అలా రామరాజు ఇంట్లో ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళతో కలిసి వాళ్ళైతే పూజ జరిపిస్తూ ఉంటే ఇంతలో అక్కడికైతే పోలీసులు వస్తారు. ఇక పోలీసులు వచ్చి కారు ఆపి రామరాజుని కలవడానికైతే వాళ్ళ ఇంట్లోనికి వెళ్తూ ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న సాగర్, ప్రే ప్రేమ, ధీరజ్ అలాగే చందు వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పోలీసులు మన ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. అది చూసి రామరాజు అయితే మీరు లేవద్దు, నేను వెళ్ళి కనుక్కొని వస్తాను అని చెప్పి రామరాజు బయటకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఆ పోలీసులు అయితే రామరాజును కలిసి మాట్లాడడం కోసం వస్తూ ఉంటారు. ఇక రామరాజు దగ్గరకు వచ్చి రామరాజుని అరెస్ట్ చేయాలని పోలీసులు అంటారు. ఇక ఆ మాట వినగానే రామరాజు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, ఎందుకు అని చెప్పి అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. దాంతో పోలీస్ ఆఫీసర్ అయితే ముందు మీరు పోలీస్ స్టేషన్కి రండి, తర్వాత ఏవైనా ఉంటే మాట్లాడుకుందామని చెప్పి ఎస్ఐ అంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయి అలా ఉండిపోతారు. ఇక దాంతో పోలీసులు రామరాజుని అక్కడి నుండి అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు.